ఇస్తాము, మీటింగ్కి రమ్మని పిలిచినారు. కానీ మేమంతా లేబర్స్ కూలికి పోతామని చాలామంది పిలిచినారు మాకు. కానీ ఏ మీటింగ్ అనేది మాకు తెలియటం లే. కానీ ఇట్లా జగన్ సార్ మీటింగ్ అంటే మన ప్రొద్దుటూరుకు వెళ్ళినాము, మీటింగ్లో కూడా పాల్గొన్నాము. కానీ పలానా చాట మీటింగ్ అని కూడా చెప్పలే మాకు. కానీ కూలి ఇస్తాము రమ్మంటున్నారు. కానీ ఏమంటే వైఎస్ఆర్ sharmila మీటింగ్ వస్తున్నారు, వస్తారమ్మా అని ప్రతి ఒక్కరూ మాకు చెప్పినారు. కానీ ఎందుకని మీటింగ్ అంటే మేము జగన్ సార్ వస్తున్నారేమో అనుకున్నాం. కానీ కాదంట, sharmila మేడము హస్తం గుర్తుకు మీటింగ్ పెడతాము వస్తారని చెప్తున్నారు. కానీ మేము వెళ్ళాలో లేదో అని తెలియదు. జగన్ సార్ మీటింగ్ అయితే కాదు, కానీ షర్మిలమ్మ మీటింగ్, కానీ కూలి ఇస్తాము అంటున్నారు. కానీ ఎలాగంటే మేము వైఎస్ఆర్ పథకాలు చాలా పొందినాం. మేము ఆరోగ్యశ్రీ కింద కానీ, కాపు నేస్తం కానీ, పింఛన్లు కానీ, హౌసింగ్ రూమ్ కానీ పొందినాం. కానీ మాకు పిలుస్తున్నారు. కానీ జగన్ సార్ మీటింగ్ అయితే వెళ్తామన్నాం. కానీ వాళ్ళు ఏం చెప్పలే. హస్తం గుర్తుకు నిలబడింది sharmila మేడం. కానీ వెళ్ళాలా లేదా అనేది మాకు ఒక డౌట్. కానీ వెళ్ళకూడదని అనుకుంటాను. ఎందుకంటే పథకాలన్నీ వైఎస్ఆర్ పథకాల మీద మేము పొందినాం. కానీ ఇంతవరకు కూడా పింఛన్లు కూడా చాలా పొందినాం మేము. ఆరోగ్యశ్రీ కింద కూడా స్టేట్మెంట్ కూడా 1,50,000 స్టేట్మెంట్ కూడా మేము చేయించుకున్నాము. వెళ్ళాలా వద్దా అనేది మాకు తెలియటం లేదు. కానీ ఏమంటే వైఎస్ఆర్ sharmila కాబట్టి మేము ఏమంటే జగన్ సార్కు పథకాలన్నీ పొందినాం కాబట్టి వెళ్ళకూడదని నిర్ణయించుకున్నాం మేము. కానీ ఏం చేయాలో మాకు అర్థం కావ.